ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు మన బాధ్యత. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు నమోదు చేసుకోవాలి అని కలెక్టర్ ప్రతీక్ జైన్ తెలిపారు. మంగళవారం ఉదయం ఎన్నేపల్లి క్రాస్ రోడ్ నుండి ఎన్టీఆర్ క్రాస్ రోడ్ వరకు ఎస్వీఈపీ ఆధ్వర్యంలో టూకే రన్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వికారాబాద్ జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి తదితర జిల్లా అధికారులు పాల్గొన్నారు.
ఓకే. మరి పద్దెనిమిది సంవత్సరాలకు ప్రతి ఒక్కరూ యువతి యువకులు ఓటు నమోదు కోసం మరి అందరూ భాగస్వాములు కావాలని ప్రతి ఒక్కరూ ఇలా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
వెంకట్ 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 నీ వాట వస్తే ఇట్లా మీరు ఊరుకోండి.
நான் சக்தியே சக்தியின் உள்ளே.
నేను భారతుడు, దేశం ఉంది నాలో, నేను బలవంతుణ్ణి, బలముంది నాలో.
The people of India having solemnly resolved to constitute India into a sovereign, socialist, secular, democratic republic and to secure to all its citizens justice, social, economic and political liberty of thought, expression, belief, faith and worship, equality of status and opportunity, and to promote among all fraternity, assuring the dignity of individual and unity in our Constituent Assembly on twenty-sixth day of November, we adopt this preamble.
ప్రజల నుంచి వచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు స్వీప్ యాక్టివిటీలో భాగంగా ఎన్కేపల్లి చౌరాస్తా నుంచి మనకు ఎన్టీఆర్ చౌరాస్తాకి two K M run district collector గారు ఆర్గనైజ్ చేయడం జరిగింది, ప్రతీక్ జైన్ సార్. సో దీంట్లో అందరూ కూడా రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు అండ్ ఇతర ఆ, ప్రజలందరూ కూడా ఎవరైతే పద్దెనిమిది ఏళ్ళు దాటారో అందరూ కూడా ఓటర్స్గా ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఈ ఓటర్ ఎన్రోల్మెంట్ మనకు ఈ రోజు నుంచి డిసెంబర్ ఆరు వరకు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ ఎలిజిబుల్ కాబట్టి వాళ్ళందరూ కూడా ఓట్స్ ఎన్రోల్ చేసుకోవాలని చెప్పేసి ఆ, మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కలెక్టర్ సార్ అండ్ అందరూ కూడా ఆ, తెలియజేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా వాలంటీర్గా ఉత్సాహంగా ముందుకు వచ్చి పెద్ద ఎత్తున ఓటర్ ఎన్రోల్మెంట్ చేసుకోవాలి. ఈరోజు ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొన్న అందరికీ కూడా ఈ వికారాబాద్ ప్రజలందరికీ, అధికారులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
ఏదైనా సిక్స్త్ జనవరి వరకు, ఆరు జనవరి వరకు నడుస్తుంది. ఆ లోపల్లో ఎయిటీన్ ప్లస్ ఎవరైనా ఉంటే, ఎవరికి అర్హత ఉంటే మీరు ఖచ్చితంగా నమోదు చేసుకోవాలి. బిఎల్ఓ స్టేటస్ ఎంఆర్ఓ ఆఫీస్ రావచ్చు, ఎంపీడీ ఆఫీస్ రావచ్చు, కలెక్టరేట్ రావచ్చు. ఎక్కడైనా వచ్చి మీ ఓట్ హక్కు ఏవైతే ఉంటుందో అది ఖచ్చితంగా నమోదు చేసుకోవాలి. మన ప్రజాస్వామ్యంలో, ప్రజాతంత్రం ఓట్ ఒక ఆయుధం లాగా సమానం. సో ఆ ఆయుధంని మీరు మీ చేతిలో ఖచ్చితంగా తీసుకోవాలి. ఎప్పుడైనా అవసరం వస్తుంది. సందేశం ఇస్తూ ఈరోజు ఈ మంచి మార్నింగ్ వాక్ కమ్ మార్నింగ్ ఏర్పాటు చేసిన డిహెచ్ఎస్ గారు, స్వీప్ నోడల్ ఆఫీసర్ సింహయ్య గారు, వారితో పాటు ఒక సహకారం ఇచ్చిన పోలీస్ యంత్రాంగానికి, ట్రాఫిక్ పోలీస్ వారికి అందరికీ అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఈరోజు కాన్స్టిట్యూషన్ కూడా డే కూడా జరుపుతాము. కానీ ఇక్కడ మన ఎలక్షన్ కమిషన్ నుంచి ఒక స్పెషల్ ప్రత్యేకమైన డే నిర్వహిస్తూ ఆదేశాలు వచ్చినాయి. సో దానికోసం మనము ప్రతి కాన్స్టిట్యువెన్సీ, మనకి నాలుగు కాన్స్టిట్యువెన్సీ హెడ్ క్వార్టర్స్ ఉన్నాయి. ప్రతి కాన్స్టిట్యువెన్సీ హెడ్ క్వార్టర్స్లో టూ కేఎం రన్ ఏదో ఆ, ఏర్పాటు చేయడం జరిగింది. టూ కేఎం రన్ ఉద్దేశ్యం ఏంటి అంటే, ఓటర్స్, యంగ్ ఓటర్స్ యూజువల్గా ఎనర్జీతో ఉంటారు, ఇలాగా స్పోర్ట్స్లో ఆడుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ రన్ ఏర్పాటు చేయడం జరిగింది. మీ మద్- మీ దాదం- మాధ్యమం ద్వారా, మీడియం మాధ్యమం ద్వారా కూడా కోరుతున్నాము. సో ఎవరికి ఎయిటీన్ ప్లస్ ఉంటే, ఆ, అర్హత ఉంటే మీరు సిక్స్ జనవరి వరకు మన కార్యాలయాల్లో, బిఎల్ఓ కార్యాలయాలు ఉంటాయి, అంగన్వాడీస్ ఉంటారు, పంచాయత్ సెక్రటరీస్ ఉంటారు, ఎంఆర్ఓ, ఎంపీడీఓస్ వారు ఉంటారు. వారి కార్యాలయాలకి పోయి ఒక ఫామ్ ఇస్తే ఆన్లైన్ కూడా చేసుకోవచ్చు. ఎన్విఎస్పి అని పోర్టల్ ఉంటుంది. ఆన్లైన్ పోర్టల్ ద్వారా కూడా మీరు మీ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేస్తే మా దగ్గర వస్తాయి. సో ఖచ్చితంగా మీరు నమోదు చేసుకోవాలి. మీ ఓట్ హక్కు ఏవైతే ఉంటుందో ప్రజాస్వామ్యంలో, ప్రజాతంత్రంలో మీరు నమోదు చేసుకుంటే ఖచ్చితంగా ఆయుధం కూడా మీ చేతికి వస్తాయి. ఇది చెప్పి నేను సెలవు తీసుకున్నాను. Thank you.